ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యవర్గ ప్రమాణ స్వీకారం. ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరానికి గాను ఏర్పడిన నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అట్టహాసంగా హనుమకొండలో వెలమ సంక్షేమ కార్యాలయంలో శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు నడిపల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాలు అనంతరం ప్రత్యక్ష ఎన్నికల్లో తన పట్ల అభిమానంతో గెలిపించిన వెలమ సంఘం సభ్యులకు, నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. మా సంఘం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తామని సభ్యులకు హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా గెలుపొందిన నడిపల్లి వెంకటేశ్వరరావును కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సెక్రటరీ మార్నేని వెంకటేశ్వరరావు, బొంపల్లి వెంకట్రావు, ప్రదీప్రావు, సంతోష్రావు, వెంకటేశ్వరరావు, రాజేశ్వరరావు, జలగం రంజిత్రావు, వెలమ సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వెలమ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ రావు, ఉపాధ్యక్షులు పిన్నింటి బాలచంద్రరావు, శ్యామ్ సుందర్రావు, కోశాధికారి స్వామి, కార్యవర్గ సభ్యులు తక్కలపల్లి అమృతరావు, గండ్ర గోపాలరావు, చెన్నమనేని జయశ్రీ, లింగంపల్లి పాపారావు, ఎన్నమనేని శ్రీనివాసరావు, గుజ్జా గోపాలరావు, జలగం రంజిత్ కుమార్, పిన్నింటి వెంకటేశ్వరరావు, ప్రణీత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా నూతన కార్యవర్గం యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని వెల్మ ప్రాంగణంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు శ్రీ తక్కలపల్లి రవీంద్రరావు గారు, అదేవిధంగా ఆల్ ఇండియా వెలమ సంఘం నుండి వైస్ ప్రెసిడెంట్స్, ఇతర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా మన వరంగల్ వెలమ పెద్దలు చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశాము. మా కార్యవర్గ సభ్యుల మొత్తం కూడా వంద శాతం అందరూ కూడా అటెండ్ అయ్యి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వెల్మ యొక్క అభ్యున్నతికి, వెల్మ యొక్క వెల్మ కులం యొక్క పౌరుషానికి మారుపేరుగా మేము నిలుస్తామని, ఆ వెలమల యొక్క సంక్షేమానికి తోడ్పడతామని మేము ప్రమాణం చేయడం జరిగింది. ముఖ్యంగా వెలమల్లో కూడా చాలామంది బీదలు ఉన్నారు, పేద విద్యార్థులు ఉన్నారు. అలాగే ఇంకా చాలామందికి సేవ చేయాలి, సేవా భాగ్యం కలగాలని కోరికతో ఉన్నవారు చాలామంది ఉన్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికలు రావడం జరిగింది. గత ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటిసారి ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికల్లో మా సభ్యులు రెండు వేల నాలుగు వందల మందికి దాదాపు పదిహేను వందల మంది పాల్గొని మరి మమ్మలను విజేతలుగా నిలబెట్టడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారానికి కూడా దాదాపు పదిహేను వందల మందికి పైగా మా వెలమ కులస్తులు, వెలమ బంధువులు, మిత్రులు రావడం జరిగింది. చాలా ఘనంగా ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించినాము. దీనికి వచ్చినటువంటి బంధుమిత్రులందరూ కూడా ఈ సందర్భంగా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరి యొక్క సహకారము, ప్రోత్సాహము ఇదే విధంగా రాబోయే కాలంలో ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.